మీరు ఎప్పుడైనా సిక్కిం వెళ్ళారా? ఒకవేళ వెళ్తే మీకు అర్థమవుతుంది, ఒక ఆదర్శవంతమైన రాష్ట్రం ఎలా ఉండాలో సిక్కిం చూపిస్తోంది. అక్కడ ప్రకృతి అందాలు మాత్రమే కాదు, ప్రజల క్రమశిక్షణ, ప్రభుత్వ నియమాలు మనల్ని ఆశ్చర్యపరుస్తాయి. సిక్కింలో పరిశుభ్రత అనేది కేవలం ప్రభుత్వ బాధ్యత కాదు, అది అక్కడి ప్రజల జీవన శైలి. మీరు సిక్కిం వెళ్తే మీతో పాటు ఒక పెద్ద గార్బేజ్ బ్యాగ్ తీసుకెళ్ళాలి, ఎందుకంటే అక్కడ రోడ్ల మీద చెత్త వేయకూడదు. ఒకవేళ ఎవరైనా పొరపాటున చెత్త వేస్తే లోకల్స్ దాన్ని క్లీన్ చేయమని గట్టిగా చెప్తారు. ప్రభుత్వం క్లీన్ చేయడం లేదు అని వాళ్ళు కంప్లైంట్ చేయరు. వాళ్ళే ఒక బాధ్యతలా తీసుకుని తమ పరిసరాలను శుభ్రంగా ఉంచుకుంటారు. అనవసరంగా హారన్ కొట్టరు. ప్లాస్టిక్ పై పూర్తి నిషేధం ఉంది. అంతేకాదు, సిక్కిం భారతదేశంలోనే మొదటి ఓపెన్ డెఫికేషన్ ఫ్రీ స్టేట్. అంటే రోడ్ల మీద లేదా పొలాల్లో బహిరంగ మల విసర్జన అక్కడ అస్సలు కనిపించదు. అండ్ సిక్కిం మహిళలకు అత్యంత సురక్షితమైన ప్రదేశం. ఆడవాళ్ళు అర్ధరాత్రి సమయంలో కూడా అక్కడ చాలా ధైర్యంగా సేఫ్గా తిరగవచ్చు. ఫ్యామిలీ ఫినాన్స్లో అక్కడ మహిళల వాటా 50% ఉంటుంది. వాళ్ళు టూరిజం, బిజినెస్ ఇలా ప్రతి రంగంలోనూ పురుషులకు సమానంగా పనిచేస్తారు. అక్కడ ఆల్కహాల్ కిరాణం షాప్లో కూడా దొరుకుతుంది. ఎవరైనా అమ్మొచ్చు. కానీ విచిత్రం ఏంటంటే తాగి విచ్చలవిడిగా రోడ్ల మీద గొడవ చేసేవారు ఒక్కరు కూడా ఉండరు. అలాగే ల్యాండ్ మీద క్యాసినోలు నడిపే పర్మిషన్ ఉన్న ఏకైక రాష్ట్రం సిక్కిం. అయినా ప్రజలు డబ్బులను విచ్చలవిడిగా వృధా చేయరు. ఆహారం మరియు ఆరోగ్యం విషయంలో సిక్కిం దేశానికి ఆదర్శం. సిక్కిం భారతదేశంలోనే మొట్టమొదటి ఫుల్లీ ఆర్గానిక్ స్టేట్. అక్కడ పండించే పంటల్లో కెమికల్స్ ఉండవు. ఆ ఫుడ్ తింటే మీరు ఆ రుచిని అస్సలు మర్చిపోలేరు. పర్ క్యాపిటా ఇన్కంలో సిక్కిం దేశంలోనే టాప్ 5 రాష్ట్రాల్లో ఒకటిగా ఉంది. సిక్కింకు చెందిన గూర్ఖాలు తరతరాలుగా ఇండియన్ ఆర్మీలో చేరి దేశానికి సేవలు అందిస్తున్నారు. క్రమశిక్షణ మరియు దేశభక్తి వారి రక్తంలోనే ఉంది. మరి మార్పు రావడానికి గొప్ప పొలిటీషియన్స్ లేదా రెవల్యూషన్స్ అవసరం లేదు. మార్పు అనేది మన నుండి మొదలవ్వాలని సిక్కిం ప్రజలు నిరూపిస్తున్నారు. కుదిరితే ఒకసారి సిక్కిం వెళ్ళిరండి. అక్కడి అందాలను చూడడమే కాదు, వారి క్రమశిక్షణను చూసి మనం ఎంతో నేర్చుకోవచ్చు. సిక్కిం గురించి మీకు నచ్చిన విషయం ఏంటి? కమెంట్ చేయండి. Thank you.